Yes, I need this. Hi guys, welcome to my YouTube channel Stories by Manu. మీరైతే ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. So this video is all about గుడికి వెళ్దామా. సో నేనైతే లాస్ట్ వీక్ నా ఫ్రెండ్తో కలిసి టూ టెంపుల్స్కి వెళ్ళాను అనమాట, పెద్దమ్మ తల్లి టెంపుల్ అండ్ బల్కంపేట్ అమ్మవారి టెంపుల్కి. సో ఈ వీడియోలో మీరు ఆ క్లిప్స్ అన్నీ చూసేయచ్చు. It's going to be a cute video, just watch it. So నేనైతే ఎర్లీ మార్నింగ్ 7:30 కల్లా స్టార్ట్ అయిపోయాను. అక్కడ నుంచి నేను ర్యాపిడో బుక్ చేసుకుని రాయదుర్గ్కి రీచ్ అవ్వాలన్నమాట. ఎంప్టీ రోడ్స్ ఆఫ్ హైదరాబాద్ ఇంత పొద్దున్నే చూస్తుంటే నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఈ కనిపించే బిల్డింగ్ నా పాత ఆఫీస్ అనమాట. I felt happy seeing that. And then I reach to metro. నా ఫ్రెండ్ ఇక్కడ నన్ను మీట్ అయిందనమాట. మేమిద్దరం క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాం, అరే ఇంత పెద్దాళ్ళం అయిపోయాం, ఇంత మార్నింగ్ లేచి గుడికి వెళ్తున్నామని. So here is our first destination, Peddamma temple. ఇదంతా ఎంట్రన్స్ అనమాట. చాలా మంచిగా అనిపించింది. This is the very first time that I visit this Peddamma temple. దర్శనం అయిపోయాక పంతులు గారు ఇట్లా గాజులు ఇస్తే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఈ ప్లేస్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉండే. అక్కడ ఒక చిన్ని క్లిప్ కూడా తీసుకున్నా నేను. అండ్ then ఆబ్వియస్గా మిర్రర్ ఎక్కడ కనిపిస్తే మనం అక్కడే ఆగిపోతాం కదా, జస్ట్ గర్ల్స్ థింగ్స్ అన్నట్టు. And one last clip in front of temple అన్నట్టు ఇది కూడా తీసుకున్నాను. And a quick fit check in the metro lift అనమాట. And then we reach to Balkampet అమ్మవారి టెంపుల్. ఎంత మంచిగా అనిపించిందో. అండ్ ఇది కూడా నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఈ అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుండింది. నేను లోపల ఏమీ షూట్ చేయలేదు because I don't want to disturb that aura. And ఇదంతా అయితే బయట క్లిప్స్, చాలా బాగుండింది. అమ్మవారు ఇట్లా బావిలో పడుకున్నట్టున్నారు, చాలా బాగుంది. దర్శనం అయిపోయాక మేమైతే ట్రిపుల్ ఏ సినిమాస్కి వెళ్ళాం. ఇక్కడ ఒక ఏ ఐకాన్ లాంజ్ అని ఉంది. ఇక్కడ అల్లు అర్జున్కి సంబంధించిన మూవీస్ అన్నిటి ఆల్బమ్స్ ఉన్నాయి. క్యూట్ అనిపించింది. ఇక్కడ కొన్ని క్లిక్స్ కూడా తీసుకున్నాం నేను ఇంకా నా ఫ్రెండ్. తను చాలా మంచిగా వచ్చే పిక్చర్స్ కూడా. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా మూవీ స్టార్ట్ అయిపోయింది. And movie was very good. నాకైతే చాలా బాగా నచ్చింది. కొన్ని షార్ట్స్ ఇంకా ప్రభాస్ వాయిస్ ఓవర్ అన్నీ చాలా మంచిగా నచ్చాయి. చిన్ని చిన్ని క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను, చూడండి.
అండ్ ఈ పర్టికులర్ క్లిప్ అయితే అసలు నేను ఫిదా అయిపోయాను. అండ్ అమీర్పేట్ మెట్రో స్టేషన్లో ఈ ఫోటో బూత్ కనిపించింది. ఫ్రెండ్స్ గ్యాంగ్ అందరితో వెళ్తే ఖచ్చితంగా ఫొటోస్ దిగండి, చాలా క్యూట్ ఉంది అది. అండ్ ఇక్కడితో నేను ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching and please like, share and subscribe to my channel.
Just so you know, ain't never let you go. You're mine. Oh.